హాయ్ ఫ్రెండ్స్, చిన్న సైజు బ్లౌజులైనా సరే ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి చూడండి. మనం బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ వచ్చింది చూడండి. బ్యాక్ పార్ట్కి మ్యాచ్ కాకుండా ఫ్రంట్ పార్ట్ అనేది ఉంది కదా. దీన్ని ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి, నడుము కొలతలతో ఎలా తీసుకోవాలనేది నేను చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మనకి చాలా చిన్న సైజు బ్లౌజ్ అనమాట ఇది వచ్చేసి. ఇప్పుడు మనం కింద క్రాస్ పీస్ అనేది తీసేసేయండి ఎల్ స్కేల్ ఆధారంతో అయితే. చాలామంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు కదా, ఎల్ స్కేల్ వల్ల ఉపయోగం ఏందక్క అని. మన లైనింగ్కి స్ట్రైట్గా పెట్టేసుకుంటే పై లైన్ వచ్చేసి నడుము దగ్గర లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది. ఈ విధంగా క్రాస్ పీస్ అనేది నీట్గా తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నడుము పట్టీకి హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు వదిలేసుకున్నాం కదా. ఇప్పుడు మడత అనేది ఇలా ఉక్సులు పట్టి కాజాల పట్టి ఉంది చూడండి, అక్కడి నుంచి మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. అసలుకి మార్కింగ్ ఇచ్చేసి బ్యాక్ డాట్స్ కోసం ఒక వన్ ఇంచు, సైడ్ ఖర్చు కోసం టూ ఇంచెస్ అనేది మార్కింగ్ ఇవ్వాలి. ఇప్పుడు పొడవు చూడండి, అసలుకి ఖర్చుకి పొడవు అనేది ఇచ్చేసేయండి. ఈ ఎల్ స్కేల్ అనేది ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి ఎక్కువ తక్కువ రాకుండా లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది. ఇలా ఒక బాక్స్ టైప్లో కంపల్సరీగా మార్కింగ్ ఇచ్చేసేయండి. కొత్తగా నేర్చుకునే వారికి చాలా సింపుల్ మెథడ్లో ఈజీగా ఉంటుంది. తర్వాత కింద నడుం పట్టీకి వదిలేసుకొని చంకల్లో కుట్టుంది చూడండి, అక్కడికి ఒక మార్కింగు, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇవ్వాలి. ఇప్పుడు వీపు పొడవు ఎంత ఉంది, కింద నడుం పట్టి ఖర్చుకు వదిలేసుకొని అసలుకి మార్కింగ్ ఇచ్చేసి ఖర్చు కోసం ఒక పావించ్ అనేది సరిపోద్ది అనమాట. ఎందుకంటే మనం పైపింగ్ వేసుకునే దానికి ఒక పావించ్ అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్ చూడండి ఏ విధంగా మార్కింగ్ ఇవ్వాలో. కింది లైన్ ఉంది చూడండి, ఆ కింది లైన్కి మార్కింగ్ ఇచ్చేసి పైన రెండో లైన్ ఉంది చూడండి, ఆ రెండో లైన్కి ఈ షోల్డర్ అనేది టచ్ అయ్యేటట్టు పెట్టేసుకుంటే నెక్ వెడల్పు అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. అలాగే షోల్డర్ దగ్గర అసలుకి ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. చూసారా, ఇలా అయితే మనకి కరెక్ట్గా ఆది బ్లౌజ్లో ఉన్నట్టు పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్ టైపులో అయితే గీసుకోవాలి చూడండి. మీకు ఫుల్ వీడియో కావాలి అని అనుకుంటే కింద లింక్ ఉంది, చూసేసేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మీకు షార్ట్ వీడియోలో ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పలేం కాబట్టి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.